కృష్ణ కల్చరల్ అండ్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా సామాగ్రి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట PMR municipal corporation high school నందు 10వ తరగతి విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని శనివారం సాయంత్రం నిర్వహించగా, కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, బుల్లితెర నటుడు సింగంశెట్టి మురళీమోహన్, మ్యాజిక్ మాంత్రికుడు ఏకే రాయల్, సోషల్ వర్కర్ త్యాగరాజు తదితరులు పాల్గొని విద్యార్థులకు ఈ పంపిణీ చేపట్టారు. అనంతరం వారు ప్రసంగించారు. కార్యక్రమానికి కృష్ణా కల్చర్ అండ్ ఈవెంట్స్ అధినేత కృష్ణా సారథ్య నిర్వహణలో నిర్వహించగా, సుమారు 100 మందికి పైగా విద్యార్థులకు ఉచితంగా పరీక్షా సామాగ్రిని పంపిణీ చేశారు. కార్యక్రమంలో నాగరాజు, ప్రసాద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జయప్రకాష్, మురళి, రాయల్, త్యాగరాజు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఏకే రాయల్ మ్యాజిక్ షో పిల్లలకు ఎంతగానో ఆకట్టుకుంది.
కల్చరల్స్ అండ్ ఈవెంట్స్ వారు, ఆర్గనైజర్ కృష్ణ ఈ బహుమతులు మీకు అందజేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా ఎగ్జామ్స్ దగ్గర ప్యాడ్స్, పెన్సిల్, స్టూడెంట్స్. ఫాస్ట్గా వచ్చి మీ వస్తువులు తీసుకుని వచ్చేయండి. లేట్ లేకుండా ఉంటుంది. ముఖ్య అతిథులు అందరూ వస్తువులు ఇవ్వాల్సి కోరుకుంటున్నాం. ముఖ్య అతిథులు వచ్చి మనం చేసిన వారంతా వస్తువులు వాళ్ళకి అందించండి. ఫాస్ట్గా కూర్చోండి, స్టూడెంట్స్ కూర్చోండి.
సరిపోద్ది, యాడ సరిపోద్ది, యాడ సరిపోద్ది.
నమస్కారం. ఈ రోజున కృష్ణా కల్చరల్ ఈవెంట్స్ వారు 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేస్తున్నారు. 10వ తరగతి అనేది విద్యార్థికి దశ దిశ నిర్దేశించేటువంటి ముఖ్యమైన క్లాస్. 10వ తరగతితో ఇన్సూరెన్స్లో, రైల్వేలో, బ్యాంకుల్లో కూడా ఉద్యోగాలు సాధించవచ్చు. కానీ మనకు దక్షిణ భారతదేశంలో చాలామందికి తెలవక అవన్నీ ఉత్తర భారతదేశంలో, ఉత్తరప్రదేశ్, బీహార్ వాళ్ళే ఉద్యోగాలు తీసుకుంటున్నారు. 10వ తరగతి బేస్లో మంచి మార్కులు వస్తే వితౌట్ ఇంటర్వ్యూ, వితౌట్ ఎగ్జామినేషను మనకు మెయిన్ కేంద్ర పోస్ట్ ఆఫీస్, ఈ సంవత్సరం పోస్ట్ ఆఫీస్ దాదాపు 2 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. అవన్నీ కూడా 10వ తరగతి బేస్లో ఇచ్చారు. కాబట్టి 10వ తరగతి అనేది విద్యార్థి జీవితంలో ముఖ్యమైనటువంటి తరగతి. సైంటిస్టులు కావాలన్నా, ఇంజనీర్లు కావాలన్నా, డాక్టర్లు కావాలన్నా వాళ్ళు ప్రణాళిక రూపొందించుకొని అందుకు అనుబంధంగా ఇంటర్మీడియట్లో అవసరమైనటువంటి తరగతి బైపీసీ, ఎంపీసీ, కామర్స్ ఎంచుకొని జీవితానికి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు 10వ తరగతిని ఒక ఉన్నతమైన ఆశయంగా, ఆదర్శంగా తీసుకొని జీవితంలో ముందుకు పోవాలని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రంగనాథపేటలో ఉన్న పిఎంఆర్ హై స్కూల్ నందు కృష్ణా కల్చరల్ ఈవెంట్స్ వారి యొక్క ఆధ్వర్యంలో 10th class స్టూడెంట్స్కి ప్యాడ్స్, పెన్స్, అలాగే ఎరాజర్స్ ఇవన్నీ కలిపి వారికి బహుకరించడం జరిగింది. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఈ ఐటమ్స్ రేపు రాయబోయే ఎగ్జామ్స్లో ఎంతో ఉపయుక్తంగా ఉంటాయనే ఉద్దేశంతో మరి కృష్ణ గారు ఈ ఐటమ్స్ని పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. వీటిని ఉపయోగించుకోవడమే కాకుండా చక్కగా చదువుకొని 10th క్లాసులో ప్రతి ఒక్కరూ ఈ స్కూల్ నుంచి 100% రిజల్ట్ తీసుకురావాలి. ఎందుకంటే 10th class అనేది వాళ్ళ భవిష్యత్తుకు పునాది లాంటిది. 10th pass అయిన తర్వాత ఆ నెక్స్ట్ వాళ్ళు రకరకాల కోర్సులు తీసుకోవడం, ఆ కోర్సుల ద్వారా ఆ బయట చదువులు చదువుకోవడం, ఆ తర్వాత ఉద్యోగాలు సాధించడం, జీవితంలో సెటిల్ కావడం, ఇవన్నీ కేవలం ఒక 10th class మాత్రమే పునాదిగా ఉంటుంది. ఈ 10th క్లాస్ని వాళ్ళు దాటేస్తే చక్కటి మార్కులతో దాదాపు డిస్టింక్షన్ కావచ్చు, స్టేట్ ఫస్ట్ కావచ్చు, జిల్లా ఫస్ట్ కావచ్చు, లేదా మన స్కూల్ ఫస్ట్ కావచ్చు, ఈ విధంగా ఎటువంటి తరగతులైనా కూడా వాళ్ళు పాస్ అయ్యి వాళ్ళు ఆ తల్లిదండ్రులకి, గురువులకి, స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్న మన పెద్దలు జయప్రకాష్ గారు, హిందీ మేడం గారు, హిందీ మాస్టర్ గారు, అలాగే మన ఇప్పటివరకు మనల్ని ఎంటర్టైన్ చేసిన హైటెక్ మెజిషియన్ రాయల్ గారు, తర్వాత మాస్టర్స్ అందరికీ మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you very much.
Cultural association ఆధ్వర్యంలో ఈరోజు 10th class విద్యార్థులందరికీ ఉచితంగా pads, writing pads, pencil, scales ఇవ్వడం జరిగింది. మా హయాంలో ప్యాడ్స్ దొరికేవి కాదు 50 సంవత్సరాల ముందు. మరి పుస్తకాల అంగళ్ళలో కాకుండా గుడ్డల అంగళ్ళలోకి వెళ్ళి అట్ట ముక్కలు అడిగితే వాళ్ళు ఇస్తే మేము అవి తెచ్చుకొని రాసేవాళ్ళం. ఈరోజు అట్ట ముక్కలు ప్రతి షాపులో కూడా దొరుకుతూ ఉన్నాయి ప్యాడ్స్. మరి వీళ్ళకందరికీ మాలాంటి ఇక్కడ ఈ పాఠశాలలో చదివే విద్యార్థులు ఎక్కువగా పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు. అలాంటి వాళ్ళకి ప్రోత్సాహకంగా ఈరోజు
అందరికీ నమస్కారం. ఈ రంగనాథపేట పిఎంఆర్ హై స్కూల్లో ఈ కృష్ణ ఈవెంట్స్ కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ 10th class students వాళ్ళు ఎగ్జామ్స్ రాయడానికి సంసిద్ధులైనారు కాబట్టి వాళ్ళకి ప్యాడ్, పెన్సిల్స్, స్కేల్స్ అన్నీ ఇచ్చి వాళ్ళకి వాళ్ళ ఎగ్జామ్ బాగా రాసి మంచి మార్కులతో బాగా పాస్ అయ్యి అన్ని రంగాల్లో కూడా బాగా గొప్ప వాళ్ళు కావాలని, ప్రపంచంలో వాళ్ళు ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడ వాళ్ళు బాగుండాలని, మంచి మంచి పదవులు అలంకరించాలని మేము భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మెయిన్గా వాళ్ళ తల్లిదండ్రులు మంచి క్రమశిక్షణతో ఉండాలి, మంచి మార్కు తెచ్చుకొని ఈ పాఠశాలకి, తల్లిదండ్రులకు, అలాగే ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను తెలుగు టీచర్ని. ఇక్కడ ఈ పిల్లలకి ఈవెంట్స్ అన్నీ మామూలుగా ఇక్కడ మన బహుమానం ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు ఎక్కడున్నా బాగా ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులతో బాగా పాస్ అయ్యి మంచి మంచి పదవులు, మంచి మంచి పదవులను అలంకరించాలని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుతున్నాం. నమస్తే.